హలో అందరికీ, ఈరోజు మా ఇంట్లో స్పెషల్ బొరుగు ముద్దలు చేసాము. ఎందుకంటే అప్పుడప్పుడు మనం వర్క్ చేసుకొని అలా కిచెన్లోకి వచ్చినప్పుడు మనకు ఆకలిగా అనిపిస్తుంది కదా. ఇది దట్టు ఇది హెల్తీ, ఓన్లీ బొరుగులు బెల్లం వేసి చేస్తాం కాబట్టి చాలా బాగుంటుంది. అందుకే నేను చేసుకున్నాను ఈరోజు. చాలా బాగున్నాయి. పిల్లలకి స్నాక్స్గా స్కూల్ నుండి రాగానే, లేకపోతే మనం వర్క్ చేసి కొంచెం అలా ఆకలిగా అనిపించినప్పుడు ఒకటి తినేసి వాటర్ తాగితే స్టొమక్ ఫిల్లింగ్గా అయిపోతుంది. అలాగే డైట్ చేసే వాళ్ళు కూడా హ్యాపీగా తినేయచ్చు స్వీట్ని దీన్ని. చాలా బాగుంది, స్వీట్ కూడా కరెక్ట్గా సరిపోయింది, సూపర్ ఉన్నాయి. ఈ రెసిపీ వచ్చేసి ఓన్లీ టెన్ మినిట్స్ లో ఖతం అయిపోతుంది. టేస్ట్ కూడా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది, ఎందుకంటే బెల్లంతోనే మనం యూజ్ చేస్తున్నాం కాబట్టి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేద్దాం. స్వీట్ పేరు అంటే బొరుగులు ముద్ద అలాని మేము పిలుస్తాం, మరి మీరేమంటారో కూడా చెప్పండి. ఇది చాలా సింపుల్ ప్రాసెస్, చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీ కూడా ఉంటాయి, ఇది హెల్తీ కూడా. నేను డీటెయిల్ గా చెప్తాను, నోట్ చేసుకొని మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీ. పిల్లలకి స్నాక్స్ గా కానీ ఎవరికైనా కూడా స్వీట్ క్రేవింగ్స్ ఉన్నప్పుడు, మనం డైట్ లో ఉన్నాం స్వీట్స్ తినొద్దు అనుకుంటాం కదా, అలాంటి టైంలో ఇలాంటివి హెల్తీగా తినొచ్చు, బాగుంటుంది. ఎక్కువ నాన్ వెజ్ తిన్నాక మనకి స్వీట్ క్రేవింగ్ ఉంటుంది కదా, అప్పుడైనా యూజ్ అవుతుంది ఇది చేసి పెట్టేసుకుంటే. వాటికి కావాల్సిన ఐటమ్స్ వచ్చేసి, దీనికి పెద్ద హడావిడి ఏముండదు, ఓన్లీ టూ ఐటమ్స్ అంతే, బొరుగులు బెల్లం అంతే. ఇది వచ్చేసి బొరుగులు వచ్చేసి క్రిస్పీగా ఉండాలి. ఇన్ కేస్ మన ఇంట్లో ఒకవేళ బొరుగులు ఉండి మెత్తగా అయిపోయాయి అనుకో, మనం కాసేపు అట్లా వేయించామనుకో ఇవి బాగా ఇలా క్రిస్పీగా అయిపోతాయి, సరిపోతుంది. క్రిస్పీగా లేవని చెప్పి కొత్తవి తెచ్చుకోవాల్సిన అవసరం ఏం లేదు. బెల్లం బెల్లం వచ్చేసి మనకి ఐరన్ చాలా మంచిది హెల్త్కి. సో ఇవి ఐరన్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా ఇలా చేసేసుకొని తినొచ్చు, బాగుంటుంది హెల్త్కి. స్టవ్ ఆన్ చేసి కొంచెం మందంగా ఉన్న కడాయి పెట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు బెల్లం వేసేద్దాం. వాటర్ కొంచెం, బెల్లం కరగాలి కదా, కలబెట్టుకోవాలి. లో ఫ్లేమ్లోనే బాగా మరిగించాలి, లేకపోతే మళ్ళీ తిక్కు పాకం అయిపోతుంది. ఇది బెల్లం బాగా కరగాలి. ఇప్పుడు అది కరిగేదాకా వెయిట్ చేద్దాం. అంత కరిగిపోయింది. ఇక్కడ లాస్ట్లో ఏమన్నా డస్ట్ ఉంటుంది కాబట్టి దీన్ని కొంచెం ఫిల్టర్ చేసేసుకుందాం. ఇప్పుడు ఫిల్టర్ చేసుకొని ఆ వాటర్ మళ్ళీ అందులో పోసుకుందాం పాకం. ఇప్పుడు ఫిల్టర్ చేస్తున్నాం. అది చాలా వేడిగా ఉంది, అందుకే మా అమ్మని పిలిచాను. మళ్ళీ ఏడ మన మీద పోసుకుంటే నాకు వస్తాయి బొరుగు ముద్దలు. మనం ఇప్పుడు ఫిల్టర్ చేసుకున్నాం కదా, ఆ పాకం మళ్ళీ ఇందులో పోసేద్దాం. ఇంక ఇప్పుడు పాకం అయ్యేదాకా పెట్టుకోవాలి.
ఇప్పుడు పాకం అయిందా లేదా ఎలా తెలుసుకోవాలంటే మనం ఒక చిన్న గిన్నెలో వాటర్ వేసుకొని కొంచెం ఇందులో వేస్తే మనకు ముద్ద కావాలి. ఇలాగా పాకం ముద్దగా కావాలి, గట్టిగా, అప్పుడే బాగుంటుంది.
బంద్ చేసుకో.
నైస్, పాకం బాగా వచ్చేసింది. పాకం రెడీ అయిపోయింది. ఇంకా బొరుగులు వేసేసి కలబెట్టేద్దాం. మొత్తం బాగా పాకం బొరుగులకంతా పట్టుకునేలా కలిపేద్దాం. మొత్తం అంతా కలబెట్టేసాం. వేడిగా ఉన్నప్పుడే మనం ఇంక ఇలా కొంచెం వాటర్ అద్దుకుంటూ ఇలా ముద్దలు ముద్దలు చేసేసుకోవాలి. ఇట్లా ముద్ద ముద్దలు. ఇవి వచ్చేసి మా బాబు కోసం చిన్ని చిన్ని ముద్దలు చేశాను, మా కోసం పెద్దవి. ఇలా వేడి వేడిగా ఉన్నప్పుడే చేయాలి కాబట్టి ముగ్గురం చేసేస్తున్నాం ఫాస్ట్ ఫాస్ట్ గా. ఆంటీ వచ్చేసి మా పక్కన ఆంటీ, ఆంటీ కూడా ఐటమ్స్ రెసిపీస్ చాలా బాగా చేస్తారు. ఆంటీది తెలంగాణనే, మనది రాయలసీమ కదా. కొంచెం అటు ఇటు వంటలు మిక్స్ అయిపోయి ఆంటీ దగ్గర కూడా కొన్ని నేర్చుకుంటూ ఉంటాను. అక్కడ ఉండేది మొన్న ఇంట్రడ్యూస్ చేశాను కదా మన ఛానల్లో మా అమ్మని, ఆమె ఆమె కూడా లడ్లు చుట్టేస్తుంది. ఇంకా
వస్తలేదా? బయటకు వస్తలేదు పాపం. అవంతే ఇక.
అసలు ఇవి ఫ్యాట్ లేదు, మంచి హెల్త్కి చాలా మంచిది. ఏమైనా స్పెషల్స్ ఇంట్లో చేసినప్పుడు ఫుడ్ రివ్యూ చేయడంలో ఆ సాటిస్ఫాక్షన్ చాలా బాగుంటుంది. ఫస్ట్ మనమే తింటాం కాబట్టి టేస్టీ టేస్టీగా చాలా బాగుంది. స్వీట్ కూడా కరెక్ట్ సరిపోయింది, సూపర్ ఉన్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో చూస్తూ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెళ్ళిపోతున్నారు, please subscribe my channel, comment చేయండి అలాగే. ఓకే, మేమైతే ఇవి బొరుగు ముద్దలు అంటాము, మరి మీరేమంటారో వీటి పేరేంటో ఒకసారి నాకు కామెంట్ చేయండి. డిఫరెంట్ నేమ్స్ ఏం పిలుస్తారో నేను తెలుసుకుందాం అనుకుంటున్నాను. Bye bye.